Hi friends, Satya in one ఛానల్కి స్వాగతం. మనం బోడసకుర్రు బ్రిడ్జి దగ్గర ఉన్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా బోడసకుర్రు దగ్గర ఉన్నాం. ఇక్కడ రైల్వే పనులు ఎలా జరుగుతున్నాయి అనేది చూద్దాం ఫ్రెండ్స్. ఇంతకుముందు వీడియోలో మనం రెండు మూడు పిల్లర్స్ ఆగి ఉన్నాయి. ఇప్పుడు మొత్తం పిల్లర్స్ ఎంతవరకు వచ్చినాయి చూపిస్తున్నాం ఫ్రెండ్స్. మొత్తం పిల్లర్స్ అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. నదిలో మొత్తం మన గోదావరి నదిలో ఒక్క పిల్లర్ కూడా బెండింగ్ లేకుండా మొత్తం అన్నీ కూడా కంప్లీట్ అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తున్నాను. రైల్వే పనులు వేగంగా జరగటం వల్ల మన కోనసీమ చిరకాల కోరిక తీరుతుందని ఆశిద్దాం. చూడండి ఫ్రెండ్స్, మొత్తం పిల్లర్స్ అన్నీ కూడా రెడీ అయినాయి.